హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే అపోలో చికెన్ అండి, చాలా టేస్టీగా ఉంది. ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని పొడవు పీసెస్లా కట్ చేసుకోవాలి. నాది ఇంకా కొంచెం చిన్న చిన్న పీసెస్ అవడం వల్ల కొంచెం చిన్న చిన్నగా వచ్చాయి. అదే పెద్ద బ్రెస్ట్ పీస్ ఉంటుంది కదండి, తీసుకొని పొడవుగా కట్ చేసుకుంటే ఇంకా చక్కగా వస్తాయి ఈ అపోలో చికెన్కి అయితే. ఇలా చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి, పొడవుగా సన్నంగా. నేను మొత్తం అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో మ్యారినేషన్ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పచ్చికారం తక్కువ తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం టాస్ చేసేటప్పుడు కూడా మళ్ళీ వేసుకుంటాము కారం అది. ఉప్పు, పచ్చికారం, పెప్పర్ పౌడర్, ఇంకా గరం మసాలా పౌడర్, జీరా ధనియా పౌడర్. జీరా ధనియా పౌడర్ రెండు నేను కలిపేసే వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను. నేను పావు కేజీ చికెన్ కోసం 1.5 table spoon corn powder, 1.5 table spoon అయితే మైదా వేసుకున్నానండి. మీకు మైదా నచ్చదు, క్రిస్పీగా కావాలి అనుకుంటే వరిపిండి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కంటే కొంచెం ఎక్స్ట్రా అయితే ఎగ్ని బీట్ చేసుకొని వేసుకోవాలండి. దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నేను పసుపు అయితే వేయడం చూపించలేదు, పసుపు కూడా ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. కలరు వస్తుంది, అదేవిధంగా మనకి పసుపు వల్ల యాంటీబయాటిక్ అయితే ఉంటుందండి పసుపులో. నేను ఇది పచ్చికారం వేసుకున్నాను. అదే ఇంట్లో వాడుకునే కారం అయితే పసుపు వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాడుకునే కారంలో, ఆడించిన కారంలో మేమైతే పసుపు కలుపుకుంటాము. సో పచ్చికారం వేసుకున్నాను కాబట్టి చిటికెడు పసుపు వేసుకోవడం అయితే మంచిది. బ్యాటర్ అయితే ఇంతకు ముందు నేను చూపించిన విధంగా అయితే ఉండాలండి. పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. నేను ఇందాక చూపించాను కదా, ఆటోమేటిక్గా ఎగ్ వేయడం వల్ల మనకి చికెన్కి అయితే పిండిలన్నీ స్టిక్ అయి ఉంటాయి, అంటుకొని ఉంటాయి. ఇంకా మనం వాటర్ అది వేయకుండా ఓన్లీ ఎగ్తోనే కలుపుకోవాలండి పిండినైతే. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా విడదీసుకొని వేసుకోండి చికెన్ని. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది తీసుకునేటప్పుడు. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఓన్లీ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో, ఆగిపోయిన తర్వాత అప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది బాగా మరిగిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి గుడ్లు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ వెల్లుల్లి గుడ్లు అన్నీ వేసేసి ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చీలికలుగా చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కరివేపాకు, మీకు నచ్చితే కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి అండి, బ్లాక్ పెప్పర్ పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాము. ఒకవేళ మీకు ఇంకా కారం కావాలి, మాకు కారం సరిపోదు అనుకుంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు. ఇందులోనే సెజ్వాన్ సాస్ ఉంటే సెజ్వాన్ సాస్ వేసుకోండి, లేదంటే టమాటో సాస్ వేసుకోండి. నా దగ్గర అంటే అందుబాటులో లేక నేనైతే వేసుకోలేదు. మీరు ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత బాగా చిలికి పెట్టుకున్న పెరుగు అయితే వేసుకొని అది సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి కొంచెం. అప్పుడు అది వాటరీగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైతే బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఆ చికెన్ పీసెస్ని అయితే అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో టాస్ చేస్తేనే మనకి ఏదైతే మనం సాస్ ఇంకా పెరుగు, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి ఈ ఫ్లేవర్స్ అన్నీ మన చికెన్లోకి అయితే వెళ్తాయి. ఒకవేళ కానీ పెరుగు ఇంకిపోయి మొత్తం ఆయిల్ వచ్చేంత వరకు ఇంకిపోతే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అప్పుడు చికెన్ పీసెస్ వేయండి. అప్పుడే మనకి చక్కగా చికెన్ పీసెస్ అయితే ఆ వాటర్ని లాక్కొని మనకు ఆ టేస్ట్ అయితే వస్తుందండి చికెన్కి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు, చిన్న కప్పుతో సోయా సాస్ వేసుకొని బాగా టాస్ చేయండి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే మనకి అపోలో చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీలో ఎంతమందికి అపోలో చికెన్ ఫ్రై తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మన అపోలో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. ఇందులో ఫుడ్ కలర్స్ కానీ అజీనామోటో కానీ ఏది వాడలేదండి. మనకి బయట పెళ్ళిళ్ళలో కానీ లేదంటే స్ట్రీట్ ఫుడ్స్లో కానీ కంపల్సరీగా ఫుడ్ కలర్స్ ఇంకా అజీనామోటో ఇలాంటివన్నీ వాడేస్తారు. మనం అవేమీ వాడకుండా ఇంట్లోనే హ్యాపీగా రెడీ చేసేసుకోవచ్చు. మా పిల్లలు చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారో, అంత టేస్టీగా ఉందన్నమాట. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Bye bye.